Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ తోటి అయితే రావటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న స్విచ్ అనేది ఫెయిల్ కావటం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, స్విచ్ అయితే ఆన్ చేయడం జరిగింది, కానీ ఫ్యాన్ మాత్రం తిరగటం లేదు. స్విచ్ అనేది ఒత్తి పడితే మాత్రమే ఫ్యాన్ అనేది తిరగటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫింగర్ తోటి స్విచ్ని ఒత్తి పడితే ఫ్యాన్ తిరుగుతుంది, ఫింగర్ తీస్తే ఫ్యాన్ అనేది ఆగిపోవటం అయితే జరుగుతుంది. కారణం వచ్చేసి అక్కడ స్విచ్ అనేది ఫెయిల్ కావటం అయితే జరిగింది. ఈ విధంగా స్విచ్ ఫెయిల్ అయినప్పుడు మీరు కూడా మీ ఇంట్లోనే మెకానిక్ లేకుండా ఏ విధంగా మార్చుకోవాలో ఈ వీడియోలో చెప్పటం అయితే జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్విచ్ అనేది ఏ విధంగా మార్చాలో ప్రతి ఒక్క జాగ్రత్తలు తీసుకొని ఏ విధంగా చేయాలో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో క్లారిటీగా చెప్పటం అయితే జరిగింది. వీడియో మొత్తం చూస్తే ఫ్రెండ్స్, ఫస్ట్ మీ ఇంట్లో ఉండే ఎంసీబీ కానీ మెయిన్ కానీ ఈ విధంగా ఆఫ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే అది ఆఫ్ చేసుకుంటే సప్లై అనేది మన ఇంట్లోకి అనేది రాదు ఫ్రెండ్స్. కొంతమంది ఎంసీబీ ఉంటుంది, కొంతమంది మెయిన్ ఉంటుంది. ఏది ఆఫ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం కాదు. ఫస్ట్ అనేది ఆ రెండు ఆఫ్ చేసుకుని ఏదన్నా ఒకటి ఉన్నప్పుడు ఆఫ్ చేసుకున్న తర్వాత స్విచ్ బోర్డులోకి టెస్టర్ తోటి కరెంట్ వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. లేదా ఇక్కడ కనిపిస్తున్న స్విచ్ బోర్డుకి రెడ్ లైట్ ఉంటే అది ఆఫ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ రెండు జాగ్రత్తలు తీసుకున్న తర్వాత ఇక్కడ మీదంగా ఉండే ప్యానల్ని టెస్టర్ తోటి తీసి సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇక్కడనైతే నాలుగు స్క్రూలు అయితే ఉండటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బోర్డుకైతే ఈ నాలుగు స్క్రూలని మన స్క్రూ డ్రైవర్ లేదా టెస్టర్ సహాయంతో లూజ్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ నాలుగు స్క్రూలు తీసిన తర్వాత స్క్రూలను పక్కకు పెట్టుకొని బోర్డుకి కనెక్షన్ ఏ విధంగా వైర్లు ఉన్నాయో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మార్చాల్సింది ఫ్యాన్ ఫెయిల్ అయిన స్విచ్. ఆల్రెడీ గ్రీన్ వైర్ అనేది ఫ్యాన్ డిమ్మర్కి ఒక టేప్ కొట్టేదైతే ఉంది, ఒకటైతే ఆల్రెడీ న్యూట్రల్కి అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ ఫ్యాన్ అయితే. ఇప్పుడు ఫ్యాన్ డిమ్మర్ ఇంకోటి అయితే స్విచ్కి అయితే కలిపి ఉంది, ఒకటి ఒక వైర్ ఫ్యాన్ వైర్కి ఒకటి స్విచ్కి కలిపి ఉంది. ఇప్పుడు మనం మార్చాల్సింది ఫ్యాన్ యొక్క స్విచ్ ఫ్రెండ్స్. మెయిన్గా ఇప్పుడు సప్లై అనేది కింది సైడ్ ఒక స్లీవ్ తోటి అయితే తీయటం అయితే జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే మనకు స్విచ్లోకి వచ్చే సప్లై వైర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కరెంట్ అనేది అది అనేది తీసి అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. అది మెయిన్గా ఒక సైడ్ తీసేసుకున్న తర్వాత పైన ఉండే ఫ్యాన్ డిమ్మర్ కనెక్షన్ ఇచ్చే స్విచ్ వైర్ అయితే తీసుకోవాలి. ఈ రెండు లూజ్ చేసుకొని పక్క అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు స్విచ్ ఫ్యాన్ డిమ్మర్ యొక్క వైర్ అయితే తీయటం అయితే జరిగింది. కింద ఇప్పుడు తీసే వైర్ వచ్చేసి ఇదైతే సప్లై కరెంట్ అయితే స్విచ్లోకి వచ్చేది ఫ్రెండ్స్. ఇదైతే దీన్ని సైడ్కి అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్విచ్ తీసేటప్పుడు ఇక్కడ చూడండి ఒక క్లిప్ సిస్టమ్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. దాన్ని లోపలికి ప్రెస్ చేస్తే ఆ స్విచ్ అనేది బయటికి రావటం అయితే జరుగుతుంది ఈజీగా. ఈ విధంగా రావటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. స్విచ్ అనేది ఇది అనేది ఫెయిల్ కావటం అయితే జరిగింది చూడండి.
ఇది అనేది ఇప్పుడు అక్కర్రాదు, ఇంకో కొత్త స్విచ్ అయితే తీసుకురావటం అయితే జరిగింది. కానీ ఈ స్విచ్ చేసేటప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే ఉల్టా కాకుండా ఈజీగా మనం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వన్ సింబల్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ప్రతి ఒక్క స్విచ్ కూడా అదే విధంగా వన్ వన్ అని కింది సైడ్లో బాటంలో ఉండటం అయితే జరిగింది. మనం కూడా సేమ్ అదే విధంగా స్విచ్ అయితే ఫిట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉల్టా ఫిట్ చేస్తే మళ్ళీ ఫ్యాన్ అనేది స్విచ్ అనేది మనం ఫ్యాన్ స్విచ్ చేస్తే ఆఫ్ కావటం అయితే జరుగుతుంది, ఆఫ్ చేస్తే ఆన్ కావటం అయితే జరుగుతుంది. స్విచ్ అనేది ఉల్టా కావటం అయితే జరుగుతుంది వన్ అనేది పైకి వస్తే. కాబట్టి వన్ అనేది కింది సైడ్ వచ్చేటట్టు ఇండికేట్ సింబల్ అయితే అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అది అనేది ఎవ్వరు మీకు చెప్పరు, ఇది అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వరు, నేనైతే ఇవ్వటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే రెండు మళ్ళీ ఏ విధంగా అయితే సప్లై వైర్ తీసినామో అదే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఆ సప్లై వైర్ అనేది లూజ్ కనెక్షన్ లేకుండా టైట్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా స్విచ్ ఆన్ చేసినప్పుడు అందులో లూజ్ కనెక్షన్ ఉంటే స్పార్క్ లెక్క మెరుపు రావటం అయితే జరుగుతుంది. కాబట్టి మెయిన్గా సప్లై వైర్ అయితే టైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఫ్యా ఆల్రెడీ కింద కనెక్షన్ అనేది ఇవ్వటం అయితే జరిగింది. ఆల్రెడీ ఫ్యాన్ డిమ్మర్ది ఒక్కటి మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అయితే ఆల్రెడీ టైట్ చేయడం అయితే జరిగింది. నేను ఆల్రెడీ బోర్డు కూడా మీకు ఏ విధంగా తీయాలో చెప్పడం జరిగింది. అదే విధంగా ఫిట్ చేసుకొని నాలుగు స్క్రూలు అయితే టైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ స్క్రూలు టైట్ చేసుకున్న తర్వాత ఒక ప్యానల్ బోర్డు అయితే ఉండటం అయితే జరుగుతుంది. ఇది ఉల్టా పెట్టకుండా ఇక్కడ ఇండికేట్ సింబల్ అయితే ఒకటి వాళ్ళ కంపెనీ ఏ కంపెనీకి సంబంధించింది అయితే ఆ కంపెనీకి సంబంధించిన ఇండికేట్ సింబల్ అయితే కింద ఇవ్వటం అయితే జరుగుతుంది. సేమ్ అదే పొజిషన్లో పెట్టి మన చేతులతోటి అది ప్రెస్ చేస్తే క్లిప్ సిస్టమ్ ఘాటిగా ఎక్కటం అయితే జరుగుతుంది ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మనం స్విచ్ అనేది సక్సెస్ఫుల్గా ఫిట్ చేసినామో లేదో ఇప్పుడు చెక్ చేసుకోవటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ ఆల్రెడీ కిందికి సైడ్ నుంచి ఒక వైర్ అయితే వెళ్ళటం జరిగింది. అదైతే లోపలికి అనుకుంటే ఏం కాదు ఫ్రెండ్స్. సప్లై అయితే ఆన్ చేసుకోవటం అయితే జరిగింది. ఫ్యాన్ స్విచ్ అయితే వేయటం జరిగింది. వర్కింగ్ అయితే అవుతుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో వీడియోతో మీ ముందుకు రావటం అయితే.